జూన్ 20వ తారీఖున జిల్లాలో పిల్లలందరికీ కూడా నట్టల నివారణ కార్యక్రమం ఆల్బెండజోల్ మాత్రలతోటి నిర్వహించాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు తెలిపారు. జిల్లాలోని జూన్ 20న మరియు 27వ తారీఖున నిర్వహించే నట్టల నివారణ కార్యక్రమంలో అర్హులైన 19 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా విధిగా ఆల్బెండజోల్ మాత్రలు మింగించాలని జిల్లా కలెక్టర్ వెంకట్రావు కోరారు. నేడు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా టాస్క్ ఫోర్స్ కమిటీలోని అధికారులను ఉద్దేశించి సమీక్ష నిర్వహించారు. జిల్లాలో ప్రతి అంగన్వాడీ కేంద్రంలో, ప్రాథమిక ఉన్నత పాఠశాలలో, జూనియర్ కళాశాలలో 19 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ప్రభుత్వం మరియు ప్రైవేట్ విద్యా సంస్థలలో ఉన్నవారికి ఆల్బెండజోల్ మాత్రలు 20 జూన్ మరియు 27న మింగించాలని, అందుకు సదరాధికారులందరూ కూడా సహకారం అందించాలని, కార్యక్రమం విజయవంతం చేయాలని కోరడం జరిగింది. నేడు జరిగినటువంటి జిల్లా టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశంలో పోలీస్ సూపరింటెండెంట్ శ్రీ రాహుల్ హెగ్డే, జిల్లా సంక్షేమ అధికారిణి శ్రీమతి వెంకటరమణ, జిల్లా విద్యాశాఖ అధికారి, కళాశాలల సమన్వయ అధికారి, జిల్లా వ్యాధి నిరోధక టీకాలు అధికారి డాక్టర్ పి వెంకటరమణ పాల్గొన్నారు.